ఈరోజు మనం వేమన పద్య సారామృతంలో కొన్ని వేమన పద్యాలు, ఆ పద్యాల యొక్క అర్థాలు తెలుసుకుందాము. నక్క వినయములను నేగాయరము బల్కి కుడవకెల్ల ధనము కూడబెట్టు, కుక్క బోను వాత కూడు చల్లినా రీతి విశ్వదాభిరామ వినురవేమ. ఈ పద్యం యొక్క అర్థము, నక్క వినయాలను నటిస్తూ ఇచ్చకాలు పలుకుతూ డబ్బుని అనుభవించగా అదే పనిగా కూడబెడుతూ ఉంటాడు. అది ఎలాంటిదంటే కుక్క బోను ముందు కూటిని జల్లడం లాంటిది అని భావము. వెళ్ళి వచ్చునాడు మళ్ళీ పోయేనాడు, వెంట రాదు ధనము కొంచబోడు, తాను ఎడబోవు ధనమేడబోవునో విశ్వదాభిరామ వినురవేమ. ఈ పద్యం యొక్క అర్థము, ఎవడూ ధనాన్ని తెచ్చుకొని లోకంలోనికి రావటం లేదు, అలాగే వెళ్ళిపోయేటప్పుడు పట్టుకొని పోలేడు. మరణించిన తర్వాత ధనం దారి ధనముది, తన దారి తనది అని భావము. పుట్టు బిత్తలివలె పోవు బిత్తలివలె, తిరుగు బిత్తలివలె దేహి ధరణి, యున్న వాటికైన నుపకారి కాలేడు విశ్వదాభిరామ వినురవేమ. ఈ పద్యం యొక్క అర్థము, జనుడు దిగంబరముగా పుడుతూ ఉన్నాడు, అట్లే మరణిస్తున్నాడు. వ్యామోహాదులన్నింటినీ విడిచి వాడు ఓ మునిగా దిగంబరుడై భూమి మీద సంచరిస్తున్నాడు అని భావము. కాశీబోతననుచు కాడ కట్టగనేల, వాసి తీర్థములను వగవనేల, దోసకారికెట్లు దొరుకురా యాకాసి విశ్వదాభిరామ వినురవేమ. ఈ పద్యం యొక్క అర్థము, కాశీకి వెడుతున్నానంటూ వట్టి డంబాలు కొడతారు కొందరు. చివరకా పుణ్యతీర్థాలను దర్శించలేక విచారిస్తూ ఉంటారు. దుష్టబుద్ధులకు కాశీ సులభముగా లభించదు, పుణ్యం ఉంటేనే కాశీ వెళ్ళగలరు అని భావము. ఇనుము విరిగనేని ఇనుమారు ముమ్మారు కాచి ఎతకనేర్చు కమ్మరీడు, మనసు విరిగనేని మరి ఎంత నేర్చున విశ్వదాభిరామ వినురవేమ. ఈ పద్యం యొక్క అర్థము, ఇనుము ముక్క విరిగితే దాన్ని తీవ్రముగా కాల్చి 2 సార్లైనా 3 సార్లైనా అతికించవచ్చు. మనసు విరిగితే మాత్రం అతకటం చాలా కష్టం అని భావము.